Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆగని పోడు రగడ, నిప్పురు గప్పిన నిప్పుల పోడు సాగుదారులు ఫారెస్ట్ అధికారులపై దాడులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జీలములకలపల్లి ఏజెన్సీలో పోడు గొడవలు సద్దు మణిగేలా లేవు. ఇటీవల సత్తుపల్లి బుగ్గపాడు ఘటనలో పోలీసు సిబ్బందిపై దాడి మరవకముందే ములకలపల్లి మండలం ములకలపల్లి ఫారెస్ట్ రేంజ్ అన్నారం బీట్ అన్నారం ఫారెస్ట్ పరిధిలో ఎఫ్బీఓగా పనిచేస్తున్న బానోత్ పూరాపై దాడి జరిగింది. స్థానికుల సమాచారం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. అన్నారం అటవీ పరిధిలో పోడు భూముల్లో ట్రాక్టర్ ద్వారా చెరువు కట్టలు పోస్తున్నట్లు సమాచారం మేరకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ బానోత్ పూరా ఆ ప్రాంతానికి వెళ్లారు. అక్కడే ఉన్న గుత్తికోయ పోడు సాగుదారుడు చుక్కతో గొడవ జరిగింది. చొక్కయ్య చేతిలో ఉన్న పారతో గార్డు తలపై రెండుసార్లు దాడి చేయడంతో గార్డు తీవ్రంగా గాయపడ్డారు. విషయం తెలుసుకున్న ములకలపల్లి అటవీ రేంజ్ సిబ్బంది తీవ్ర గాయాల పాలైన గార్డు పూరాను చికిత్స నిమిత్తం కొత్తగూడ ఆసుపత్రికి తరలించాడు. ఈ సందర్భంగా డిఎఫ్ఓ కృష్ణగౌడ్ మాట్లాడుతూ ములకలపల్లి ఫారెస్ట్ రేంజ్ చింతలపూడి బీట్లో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోరాపై గుత్తుకోయల దాడి చేయడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫారెస్ట్ రక్షణ సిబ్బంది తమ శక్తి వంచన లేకుండా విధులు నిర్వహిస్తున్నారని, గుత్తికోయపోడు సాగుదారులు ఇలా అరాచకంగా దాడులు చేయడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కేసు పెట్టడం జరిగిందన్నారు. మెరుగైన చికిత్స నిమిత్తం ఎఫ్బీఓను హైదరాబాద్ కార్పొరేట్ హాస్పిటల్ కు తరలిస్తున్నట్టు తెలిపారు.
చాలాసార్లు మనము డిస్ట్రిక్ట్ కలెక్టర్ దృష్టికి, అదే ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మాకు ఏ విధమైన రక్షణ లేకుండా పనిచేస్తున్నారు ఫారెస్ట్ ఏరియాస్లో. వాళ్ళపైన వారికి ఉన్న ఆయుధాలతోటి వాళ్ళు దాడి చేయడం జరుగుతుంది. చాలాసార్లు మేము కన్విన్సింగ్గా వాళ్ళకి కౌన్సిలింగ్ చేసినప్పటికీ కూడా ఆ ఏరియాస్ ఎక్కడో ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఇక్కడ ఫారెస్ట్ను, ఇక్కడ ఉన్న వైల్డ్ లైఫ్ను డ్యామేజ్ చేస్తూ మరి ఫారెస్ట్ ప్రొటెక్షన్ ఆపినందుకు, అడ్డుకున్నందుకు ఫారెస్ట్ అధికారుల పైన కూడా దాడులు కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. చాలాసార్లు మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాము, ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ ఏదో రకంగా ఆ సమయంలో మా మీద దాడి చేస్తూ మరి గాయపరుస్తున్నారు. ఇప్పుడు పూరా పరిస్థితి కూడా విషమంగా ఉంది. హాస్పిటల్కు ఇక్కడ జాయిన్ చేయించడం జరిగింది. ఫర్దర్గా మంచి శిక్ష చికిత్స కోసం మనం వారి హైదరాబాద్ యశోద హాస్పిటల్ కూడా పంపించడం జరుగుతుంది. సో మా స్టాఫ్, కింది స్టాఫ్లో కూడా మరి ఇలాంటి చర్యల వల్ల వాళ్ళు కూడా వాళ్ళ ఆత్మవిశ్వాసం దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి డెఫినెట్గా మా పై అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తాము. మరి రక్షణ కల్పించే విధంగా డెఫినెట్గా వాళ్ళకు మన విశ్వాసం కల్పించి మన ఫారెస్ట్ను, ముఖ్యంగా అత్యధిక ఫారెస్ట్ ఉన్న ప్రాంతము మన తెలంగాణలో, మరి ఇట్లాంటి ఫారెస్ట్ని కాపాడడానికి డెఫినెట్గా మా సిబ్బంది అందరూ కూడా ఎంతో ధైర్యంతో పనిచేస్తున్నారు. మరి అట్లాంటి ధైర్యాన్ని మన అధైర్యపరిచే విధంగా వీళ్ళు చట్ట వ్యతిరేకంగా వీళ్ళు పనిచేస్తున్నారు. డెఫినెట్గా వాళ్ళ మీద చర్య తీసుకోవడం, వారిపైన కేసు పెట్టడం కూడా జరిగింది. డెఫినెట్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కానీ డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచి సపోర్ట్ తీసుకొని వీళ్ళ అందరిపైన కూడా కఠ కఠినంగా చర్య తీసుకోవడం జరుగుతుంది.